శివ ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు. అంటే ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగదని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా పరమేశ్వరుడికి ఆజ్ఞ లేకుండా 14 లోకాలలో కూడా ఏమీ జరగదు. అందుకే శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్షమాల ధారణలు, విభూతి ధారణలు, జాగరణలు, శివరాత్రి రోజు కళ్యాణాలు, ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ పూజలు భక్తితో, శ్రద్ధతో, చిత్తశుద్ధితో చేయాలని పరమేశ్వరుడు కథ రూపంలో పార్వతీదేవికి చెప్పిన కథ మనం తెలుసుకుందాము. పూర్వం ఒక బోయవాడు వృత్తిరీత్యా అడవికి జంతువులను వేటాడేందుకు వెళ్ళాడు. బోయవారి వృత్తి వేటాడడం. అయితే ఓ రోజు ఆ బోయవానికి వేటాడేందుకు ఎలాంటి జంతువు కనబడలేదు. ఇక చేసేదేమీ లేక నిరాశతో ఇంటి దారి పట్టాడు. అలా వెళ్తున్నప్పుడు దారి మధ్యలో ఓ సరస్సు కనబడింది. అయితే ఇక్కడకు నీళ్లు తాగేందుకు ఏదైనా జంతువు వస్తుందని, దానిని వేటాడవచ్చని అక్కడ ఉన్న చెట్టుపై బాణాన్ని ఎక్కుపెట్టి కూర్చున్నాడు. ఆ బోయవానికి శివ శివ అనడం ఊతపదంగా అలవాటు. ఆ పదానికి ఎంత శక్తి ఉంటుందో అతనికి తెలియదు. కానీ ప్రతిసారి శివ శివ అంటుంటాడు. చెట్టుపై నుంచి చూస్తే సరస్సు దగ్గరకు వచ్చే జంతువులు కనబడేలా చెట్టు ఉన్న ఆకులు కొమ్మలను విరిచి కింద పడేశాడు. ఇంతలో ఓ ఆడజింక అటుగా వచ్చింది. దాని మీదకి బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతుతో తనను సంహరించవద్దని వేడుకుంది. తనను చంపడం అధర్మమంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడి మనసు క్రూరంగా ఉంటుంది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి అతడు ఆశ్చర్యపోయి ఏమీ చేయలేక వదిలేశాడు. అలా రెండో జాము కూడా గడిచిపోయింది. ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా తాను బక్కపలచగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరుకుంది. మరి కాసేపటికి నీకే జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంది. మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురుచూశాడు. ఇంతలో మూడో జాము గడిచేసరికి ఓ మగ జింక అక్కడికి కనిపించింది. దాన్ని బాణంతో సంహరిద్దామని వేటగాడు బాణం సంధించగా ఆ మగ జింక కూడా మానవ భాషలో మాట్లాడడం మొదలుపెట్టింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతన్ని అడిగింది. వచ్చాయని, తనకి ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని తనకు చెప్పినట్లు కూడా వేటగాడు మగ జింకకు చెప్పాడు. అప్పుడు మగ జింక కూడా అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని, అప్పుడు తనను చంపమని పలికింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమైంది. తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు వేటగాడు. ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు. విల్లెక్కుపెట్టి జింకలను చంపడానికి బోయవాడు రెడీ అయ్యాడు. అప్పుడు బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లని ఇంటి వద్ద విడిచి వస్తానని, అప్పటి వరకు ఆగమని మానవ రూపంలో పలికింది.
మరికొద్దిసేపటికి 4 జింకలు బోయవాడికి ఇచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి. ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకువచ్చింది. అయితే ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం, అతనికి తెలియకుండానే శివనామస్మరణ చేయడం, తన చూపునకు అడ్డు వచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేయడం చేశాడు. ఆ చెట్టు కిందనే ఓ పాత శివలింగం ఉండటం వల్ల ఆ మారేడు దళాలు లింగంపై పడ్డాయి. దీంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది. నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం దక్కింది. బోయవాడు క్రూరాత్ముడైనప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనసు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతన్ని పూర్తిగా మార్చివేసింది. ఈరోజు శివరాత్రి పర్వదినమని తెలియకపోయినా అనుకోకుండా పూజ చేసిన పూజ ఫలం వల్ల అతడు హింసను విడనాడాడు. జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిర నక్షత్రంగా మారాయి. వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనసు దాని నుంచి మరలుతుంది. జింకలను చంపడంలో కాలయాపన చేసి బోయవాడు చివరకు అహింసామాదిగా మారగలిగాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.